కొన్నిసార్లు ఇప్పుడు కొన్ని అనారోగ్యాల్లో, కొన్ని సమస్యల్లో మనం చిక్కుకుపోయినప్పుడు ఆయన బాగుపరచాలని తొందరపడడు. ఎందుకంటే నీలో బాగుపడి దేవుని కార్యం చూడడానికి ఇంకా దిద్దుకోవాల్సిన కొన్ని పరిస్థితులు ఉన్నాయి. అని ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న బలహీనతలు మార్పు కలగడానికి అది కొద్ది కాలం అలాగే ఉంటుంది. చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఓకే ఏడవ వచనం నుంచి నేను చదువుతాను చూడండి. నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొన్నాను. అందుకు నా కృప నీకు చాలు అని ఆయన నాతో చెప్పాను. తన శరీరములో ఉన్న అనారోగ్యం ఏదో ఉంది, అది ఒక ముళ్ళు అని చెప్పాడు. అది అది తీసేయమనంట మహాభక్తుడు పౌలు గారు మూడు సార్లు ప్రార్థన చేశాడంట. దేవుడంట, నువ్వు హెచ్చిపోకుండా ఉండడానికి ఇది నీ నీ ఒంటిలో ఒక ముళ్ళుగానే ఉంచుతాను నేను, కానీ నా కృప నీకు ఇస్తాను, నువ్వు ముందుకు సాగుతావు అన్నాడు. చూడండి, కొన్నిసార్లు మనల్ని మార్చడానికి అతిశయము, గర్వము రావచ్చు. దేవుని బిడ్డలారా, ఇది ఈ హెచ్చు అనేది లేదంటే ఈ గర్వాలని మనలోకి రాకుండా ఉండడానికి కొన్ని ముళ్ళు పెడతాడు. ఆ సమస్య, ఆ పరిస్థితి దేవుని బిడ్డ నువ్వెంత గొగ్గోలు పెట్టుకున్నప్పటికీ కూడా దేవుని బిడ్డలారా, ఆ టైంలో నువ్వు దేవుని బిడ్డలారా దేవుడికి విధేయత చూపేదాకా ఆ విషయము మనకు పరిష్కారము కలగదు. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం, నేను నీతిమంతులకు సంరక్షకుణ్ణి. ఒక వ్యక్తి భక్తిహీనతలో ఉండి లేదంటే లోకములో పాపములో ఉండి దైవ కార్యం చూడాలనుకుంటే తాను మారేదాకా తన పరిస్థితులు మార్చాడు ఆయన. హల్లెలూయా.
Yeah.